ఏమండి, నేను ఒక కవిత రాశానండి,
అందుకే ఈ మధ్య నేను రాయడం మానేశాను.
వినిపించమంటారా?
చించు, తప్పుతుందా?
నేను రాసిన కవితకి మొట్టమొదటి ప్రేక్షకుడు మీరే అయినందుకు దానికి కూడా ఒక అదృష్టం ఉండాలండి.
మళ్ళీ ఇందులో అదృష్టం ఒకటి.
సరే, చెబుతున్నాను వినండి. కాదేది కవిత కనర్హం, సబ్బు బిళ్ళ అగ్గిపుల్ల కుక్క పిల్ల.
ఇది శ్రీశ్రీ కదా రాసింది.
అబ్బా, ఏదైనా కవిత రాసేటప్పుడు గొప్ప గొప్ప వాళ్ళు అందరివి తీసుకుని ఇలాగే రాస్తారు.
ఇంకా కవిత రాయకుండానే వాడేయటం నేర్చుకున్నావు, భలే ఉందయ్యా. చదువు చదువు.
కక్క ముక్క అక్క.
తొక్కేం కాదు, చీలుస్తా డొక్క.
అబ్బా, అదే రాశానండి కరెక్ట్గాను. మీరు ఎలా కనిపెట్టారు?
కాపీరైటర్ కామేశ్వరరావు గారు లేరు, ఆయన భార్య రాసినట్టుంటేను.
అవునండి, ఇది ఆవిడ రాసిందేనండి. వదిన గారు, ఈ రెండు వాక్యాలు నేను రాసివేనండి, మీ దాంట్లో పెట్టుకుని వాడేసుకోండి అని చెప్పింది, వాడేసుకున్నా.
ఓ ఆటల్లో ఆవిడకన్నా నువ్వు రెండు ఆకులు ఎక్కువే చదువుకుంటున్నావయ్యా.
సరే సర్లేండి, మీ సోదాపి నా కవితని ఆస్వాదించండి.
ఏమయ్యా, ఆస్వాదించడానికి నువ్వేమైనా శ్రీశ్రీవా దాశరథివా?
అవునండి, దాశరథి అంటే గుర్తొచ్చిందండి. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన వడబాసలెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కర్రావులు ఎందరో.
అదేమిటి డైరెక్ట్గా లేపేశావు?
మధ్యలో మార్చాను కదా, భాస్కర్రావులు ఎందరో అని. అయినా వినండి.
ఉండాల్సిందానివే నువ్వు.
అవునండి, అందుకే మా మహిళా మండలి సభ్యులందరూ అంటున్నారు, అవును ఇన్నాళ్ళు ఈ ప్రతిభ ఎక్కడ దాచారు అని. దాచలేదు, తొక్కేశారు మా వారు అని అందామనుకున్నాను.
అనలేదు కదా.
ఎందుకంటానండి, నేను రాసిన మొట్టమొదటి ప్రేక్షకులు మీరే కదా.
అవును, నా కర్మానికి నేను కవినవ్వడం, అయిన పాపానికి ఈ ప్రొఫెషనే నువ్వు ఎంచుకోవటం ఏం బాగాలేదు.
అదేనండి, ప్రతి మగాడి వెనక ఒక ఆడది ఉంటుందంటారు. కానీ ప్రతి ఆడదాని విజయం వెనక ఒక మగాడు లేడు. అది మిమ్మల్ని చూస్తే అర్థం అవుతుంది. సర్లేండి, వినండి ముందుది.
చదువు చదువు.
జనగణమనలు ఎన్నున్నా, వందే మాతరాలు ఎందరు పాడినా, సారే జహాసే అచ్చా అని ఎందరు గొంతులు చించుకున్నా, జయ జయ మహాభారతమే మా మతం.
ఇంకా ఆపుతావా తల్లి?
ఏ ఎందుకు ఆపాలి?
కడుపంతా దేవురిస్తున్నట్టుంది.
అలాగే ఉంటుందండి, మీకు అలాగే ఉంటుంది. ఎన్నాళ్ళు మీరు రాసిన చెత్త కవితలు నేను వినలేదు. మరి నా కడుపు ఏమై ఉంటుంది?
అది కాదే.
చెప్పొద్దు, ఇంకేమీ చెప్పొద్దండి. మనిషి అన్నవాడికి కవి హృదయం ఉండాలండి. ఇంకా అయిపోలేదు. నా కళల్లో ఇంకు ఇంకు అయిపోయే వరకు రాస్తూనే ఉంటా.
ఏమయ్యా, చదివింది చాలు కానీ ఇగో వంటిట్లో ఏదో వాసన వస్తున్నట్టుంది, మాడిపోయినట్టుంది, ఇక్కడ చూడు. మీకోసమేనా మరి నీకు?
నాకేముందిలేండి, నేను స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకున్నాను స్పెషల్ బిర్యానీ. వస్తున్నాయి వస్తున్నాయి మహా రథచక్రాలు వస్తున్నాయి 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 జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి. నా మొదటి కవితకి రెండో వాక్యం వచ్చేసిందండి.
అందుకే అన్నారేమో ఆత్రేయ, పోయినోళ్ళందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గుర్తులు అని.